Hello everyone, welcome back to our channel Bhanu daily vlogs. మీరు ముందుగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారా అయితే ప్లీజ్ నా ఛానల్కి చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ ఏంటా అని అనుకుంటున్నారు కదా, ఈరోజు నేను బగారా రైస్ చేశాను అనమాట. చాలా సింపుల్గా ఏ వెజిటేబుల్స్ యూస్ చేయకుండా సింపుల్గా బగారా రైస్ ప్రిపేర్ చేశాను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి తగినంత కడాయి పెట్టుకొని దాంట్లో క్వాంటిటీకి తగ్గట్టుగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా కూడా వేసేసుకోవాలి. అవి కూడా బాగా వేయించుకోవాలి. ఒక 1 మినిట్ మంచిగా అటు ఇటు మంచిగా వేయించుకున్న తర్వాత దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని అవి కూడా బాగా కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని అవి కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. బగారా రైస్కి టేస్ట్ ఆనియన్సే అనమాట. అవి ఎంత మంచిగా వేగితే అంత మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా అవి కూడా మంచిగా వేయించుకున్న తర్వాత లోనే మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. చూసారా నేను ఎంత మంచిగా వేయించుకున్నానో. ఇంకా మనం కొలతకి తగ్గట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. లైక్ మీరు 2 గ్లాసెస్ రైస్ కుక్ చేస్తే కనుక 4 గ్లాసెస్ వాటర్ అలా అనమాట. ఇంకేంటి మంచిగా మరుగుతున్న వాటర్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే బాస్మతి రైస్ అయితే యూస్ చేశాను. మీరు ఏ రైస్తో యూస్ చేయండి, బట్ ఈ ప్రాసెస్లో అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇంకా ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఆవిరికి ఇలా అయితే కుక్ అయిపోతుందంట, కుక్ అయిపోతుంది అంతే. ఇలానే సింపుల్ ప్రాసెస్లో బగారా రైస్ ప్రిపేర్ చేసుకోండి. ఎక్కువ మసాలా కూడా లేదు. అంతే గైస్, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.